హిందూపురం జామియా ఈద్గా సర్కిల్లో సాయంకాలం 5 గంటలకు కొవ్వొత్తులతో అశ్రు నివాళి కార్యక్రమం జరిగింది. ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ఉమర్ ఫారూక్ ఖాన్ మాట్లాడుతూ తీవ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలిద్దాం, భారతదేశాన్ని అఖండ భారతంగా నిర్మిద్దాం అనే నినాదాలతో కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి హేయమైన చర్య అని, బాధితులకు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, తీవ్రవాదులు దుర్మార్గులను వెంటనే ఎన్కౌంటర్ చేయాలని, భారత సైన్యం ప్రతీకారంగా పాకిస్తాన్పై సర్జికల్ దాడి చేసి తిప్పికొట్టాలని, ఇస్లాం సందేశం ఒక మానవునికి చంపితే సమస్త మానవాళిని చంపినట్లేనని, ఒక మానవుడిని కాపాడితే సమస్త మానవాళిని కాపాడినట్లే అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వొత్తులతో కాశ్మీర్ మరణ హోమంలో దారుణంగా అసువులు బాసిన భారతీయ సోదరులకు అశ్రు నివాళి అర్పిస్తూ శాంతి సామరస్య నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం ముస్లిం ఐక్యవేదిక సభ్యులు అజ్మతుల్లా ఖాన్, ఇందాడ్ మౌలానా షాబుద్దీన్, మౌలానా అన్సారీ, జమీల్, అమానుల్లా, చాంద్ బాషా, బిలాల్ అమీన్, mobile association, real estate association, humanism, సల్తనతే ఖుదాదాత్ సభ్యులు 313 సభ్యులు అబ్దుల్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముస్లిం ఐక్యవేదిక మరియు మిత్రుల ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఘోర సంఘటన యావత్తు భారతదేశం కంపించిపోయింది. అమాయకులు, నిరాయుధులపై పాకిస్తానీ టెర్రరిస్టులు జరిపిన ఘోర మారణ హోమాన్ని ముస్లిం ఐక్యవేదిక ఖండిస్తోంది. ఇస్లాం సందేశం ఒక మానవుణ్ణి చంపితే సమస్త మానవాళిని చంపినట్లే, ఒక మానవుణ్ణి కాపాడితే సమస్త మానవాళిని కాపాడినట్లేనని ఇస్లాం సందేశం ఇస్తుంది. కొంతమంది ఈ యొక్క దుర్మార్గులు చేసిన దుర్మార్గం ఖచ్చితంగా ఇస్లాం ఖండిస్తోంది. ఇలాంటి వారిని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి. అవసరమైతే 40 కోట్ల మంది ముస్లింలు, ప్రధాని మోడీ గారు, మీరు పిలుపునివ్వండి.
మేము యుద్ధానికి సిద్ధం. మా శత్రువులు పాకిస్తాన్ దుర్మార్గుల పైన ఖచ్చితంగా మేము యుద్ధానికి సిద్ధం. ముందు వరుసలో ముస్లిం సామాజిక వర్గం ఉంటుంది. ముస్లిం సామాజిక వర్గం, ముస్లిం సమాజం తీవ్రవాదాన్ని, మతోన్మాదాన్ని ఖండిస్తోంది. ఈ యొక్క సంఘటనను అడ్డు పెట్టుకొని కొంతమంది ముస్లిం సామాజిక వర్గాన్ని ఈ యొక్క సంఘటనకు మూలంగా చూపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇస్లాం మరియు ముస్లింలు ఇలాంటి దుర్మార్గాన్ని సహించరు. ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గాన్ని ఖండిస్తారు. మనమంతా భారతదేశం వైపు ఖచ్చితంగా ఉంటాము. అవసరమైతే ప్రపంచంలోని ఇస్లాం దేశాలన్నీ ఒకవైపు ఉన్న భారతదేశం వైపు ఉండి మేము భారతదేశం కోసం ప్రాణాలు అర్పించటానికి కానీ, యుద్ధం చేయటానికి కానీ, మతోన్మాదాన్ని ఖండించటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెనకాడబోం. భారతదేశం వైపు ఖచ్చితంగా మేము ఉంటాము. 40 కోట్ల మంది ముస్లింలు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు దేశానికి మద్దతుగా ఉంటారు. మరియు ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టు ఏ దేశంలో ఉంటే ఆ దేశాన్ని ప్రేమించటం ఇస్లాం విశ్వాసంలో భాగము. మేమంతా ఇస్లాంని విశ్వసించే వాళ్ళము, ఖచ్చితంగా భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళము. మా దేశంలో ఎలాంటి దుర్మార్గం చేసినా, మత ఉన్మాదం చేసినా, కులోన్మాదం చేసినా, తీవ్రవాదం చేసినా ఆ నిర్మూలన కోసం మేము కట్టుబడి ఉంటాము. భారతదేశం జాతీయ సమైక్యత, దేశ సుస్థిరత, దేశ అభివృద్ధి కోసము ఎట్టి పరిస్థితుల్లోనూ మా దేశం వైపు ఉంటాము. జై హింద్, మేరా భారత్ మహాన్.
Vijju's makeover studio, makeup artist మరియు బ్యూటీ పార్లర్. అందం ఒక అద్భుతమైన వరం. అందమైన మిమ్మల్ని అద్భుతంగా తీర్చిదిద్దే ఏకైక beauty parlour Vijju's makeover studio for women. మా యొక్క సేవలు hair cutting, hair colour, hair spa, hair fall cleanup and facial, bridal makeup, bridal facial treatment, facial, pedicure and manicure, body polishing and scrubbing. Vijju's makeover studio. అంతేకాకుండా వీళ్ళ దగ్గర మనకు ఒక అద్భుతమైన అవకాశం కూడా ఉంది. అదేమిటంటే మనం వాళ్ళ దగ్గరికి పోవలసిన అవసరం లేదు, వాళ్ళే మనకు హోమ్ సర్వీస్ ఇస్తారు. ఎలాంటి మేకప్ అయినా అందరికీ అందుబాటు ధరలో మనల్ని అందంగా తీర్చిదిద్దే ఏకైక పార్లర్ విజ్జూస్ మేకవర్ స్టూడియో. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. కింద వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, వెంటనే కాల్ చేసి డేట్ బుక్ చేసుకోండి. Thank you.